ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే సిబిఐ. అవును, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. మన దేశంలోనే అత్యంత ముఖ్యమైన దర్యాప్తు సంస్థ ఇది. ఎంత పెద్ద సంచలనాత్మక కేసైనా, ఎంత సున్నితమైన విషయమైనా దర్యాప్తు అనగానే ముందుగా వినిపించే పేరు సిబిఐదే కదా.
అయితే అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఈ సిబిఐ నిజంగా అంత స్వతంత్రంగా పనిచేస్తుందా? లేకపోతే అధికారంలో ఉన్నవాళ్ల చేతిలో ఇదొక రాజకీయ అస్త్రంలా మారిపోయిందా? ఈరోజు మనం ఈ విషయాలనే కొంచెం లోతుగా చూద్దాం.
సరే, ముందుగా అసలు ఈ సిబిఐ ఎలా పుట్టిందో చూద్దాం. ఇది రాత్రికి రాత్రే పుట్టుకొచ్చిన సంస్థ అయితే కాదు. దీని వెనుక ఓ పెద్ద కథే ఉంది. ఒక సంక్షోభ సమయంలో దేశానికి చాలా అవసరమైన ఒక సందర్భంలో ఇది పుట్టింది. ఆ మూలాల్లోకి వెళితేనే మనకు అసలు విషయం అర్థమవుతుంది. అసలు అధికారికంగా సిబిఐ అంటే ఏంటి? ఇది మన దేశంలోనే అత్యున్నత దర్యాప్తు చేసే పోలీస్ సంస్థ. ఇది నేరుగా ప్రధానమంత్రి కార్యాలయం కింద పనిచేస్తుంది. అంతేకాదండోయ్, మన దేశం తరపున ఇంటర్పోల్తో మాట్లాడాలన్నా, వాళ్లతో కలిసి పనిచేయాలన్నా దానికంతటికీ నోడల్ ఏజెన్సీ కూడా ఈ సిబిఐనే. సిబిఐ ప్రయాణం చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దీని కథ మొదలైంది ఎప్పుడో తెలుసా? ఏకంగా రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో. అప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో యుద్ధానికి సంబంధించిన పనుల్లో జరుగుతున్న అవినీతిని అరికట్టడానికి స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ అని ఒకటి ఏర్పాటు చేశారు. అదే మెల్లమెల్లగా ఎదుగుతూ పంతొమ్మిది వందల అరవై మూడులో సంతానం కమిటీ సిఫార్సులతో మనమిప్పుడు చూస్తున్న ఈ పూర్తిస్థాయి సిబిఐగా మారింది.
మరి ఈ సిబిఐ పని ఏంటి? ఎలాంటి కేసులను దర్యాప్తు చేస్తుంది? వాళ్ల పరిధి ఎంతవరకు ఉంటుంది? సింపుల్గా చెప్పాలంటే వాళ్ల పనిని మనం మూడు పెద్ద భాగాలుగా చూడొచ్చు. ఈ మూడు వాళ్లకు మూడు మూలస్తంభాలు లాంటివన్నమాట.
మొదటిది, అలాగే సిబిఐ పుట్టడానికే అసలు కారణం అవినీతిని అరికట్టడం. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇంకా ప్రభుత్వ రంగ సంస్థల్లో జరిగే అవినీతిని ఇది దర్యాప్తు చేస్తుంది. ఉదాహరణకి ఆ మధ్య ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే ఎఫ్సిఐ స్కామ్ బయటపడింది కదా, అలాంటి కేసులన్నీ వీళ్లే చూస్తారు.
ఇక రెండోది ఆర్థిక నేరాలు. అంటే మన దేశ ఆర్థిక వ్యవస్థనే కుదిపేసే పెద్ద పెద్ద స్కాములుంటాయి కదా, బ్యాంకింగ్ మోసాలు, మనీ లాండరింగ్ లాంటివి. ఇలాంటి క్లిష్టమైన కేసులన్నీ సిబిఐ చేతికే వెళ్తాయి. ఆ ఐసిఐసిఐ బ్యాంక్ వీడియోకాన్ రుణమోసం కేసు గుర్తుంది కదా, అదొక పర్ఫెక్ట్ ఉదాహరణ.
ఇక మూడోది చాలా ముఖ్యమైనది, స్పెషల్ క్రైమ్స్. అంటే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించేవి. ఉగ్రవాదం, బాంబు పేలులు, పెద్ద కిడ్నాపులు, సంచలనాత్మక హత్యలు ఇలాంటివి అన్నమాట. ఈ కేసులకు జాతీయ, అంతర్జాతీయ సంబంధాలు కూడా ఉండొచ్చు. ఈ మధ్య మనం చూసిన బాలాసోర్ రైలు ప్రమాదంగాని, మణిపూర్లో జరిగిన హింసకు సంబంధించిన కేసులుగాని ఇప్పుడు సీబీఐనే దర్యాప్తు చేస్తోంది.
ఇప్పటిదాకా అంతా బానే ఉంది. కాని ఇప్పుడు మనం సిబిఐ ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాల్ దగ్గరికొస్తున్నాం. దాని స్వతంత్రతనే ప్రశ్నార్థకం చేసిన ఒక పదం, ఒక రూపకముంది. అదే పంజరంలో చిలక.
ఈ మాటన్నది ఎవరో ప్రతిపక్ష నాయకులో, విమర్శకులో కాదు, ఏకంగా మన సుప్రీంకోర్టే. ఒక కేసు విచారణలో సిబిఐ పనితీరును చూసి ఇది పంజరంలో పెట్టిన చిలకలా ఉంది, తన యజమాని ఏం చెప్తే అదే పలుకుతోంది అని వ్యాఖ్యానించింది. ఆలోచించండి, దేశ అత్యున్నత న్యాయస్థానమే ఇలా అంది అంటే దాని స్వతంత్రతపై ఎంత పెద్ద అనుమానముందో అర్థం చేసుకోవచ్చు.
అందుకే ఆశయానికి ఆచరణకు మధ్య చాలా తేడా కనిపిస్తుంది. పేపర్ మీద చూస్తే సిబిఐ ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ. కాని వాస్తవంలో ఏమవుతోంది? అది రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతోందనే ఆరోపణలు ఎప్పుడూ వినబడుతూనే ఉంటాయి. చట్టాన్ని నిలబెట్టాల్సిన సంస్థ రాజకీయ ప్రయోజనాలకు సాధనంగా మారుతోందనే విమర్శోంది. ఈ గ్యాప్ వల్లే దానిపై నమ్మకం సన్నగిల్లుతోంది.
సరే, ఈ రాజకీయ జోక్యం ఎందుకు జరుగుతోంది? దీనికి మూలాలెక్కడున్నాయి అంటే సమస్య వ్యవస్థలోనే ఉంది. చూడండి, దర్యాప్తు చేసే ఆఫీసర్ల కోసం సిబిఐ హోంమంత్రిత్వ శాఖ మీద ఆధారపడాలి. కేసు వాదించే లాయర్ల కోసం న్యాయమంత్రిత్వ శాఖ మీద ఆధారపడాలి. చివరికి దాని అడ్మినిస్ట్రేషన్ మొత్తం ప్రధానమంత్రి ఆఫీస్ కింద ఉండే డిపార్ట్మెంట్ చేతిలో ఉంటుంది. సిబిఐ డైరెక్టర్ను నియమించే కమిటీకి కూడా హెడ్ ప్రధానమంత్రే. అంటే అన్ని రకాలుగా ప్రభుత్వంతో ముడిపడి ఉంది.
ఇది కాకుండా సిబిఐకి మరో పెద్ద తలనొప్పి ఉంది. అదేంటంటే రాష్ట్రాల అనుమతి. ఇది చాలా పెద్ద అడ్డంకి. ఏ రాష్ట్రంలోనైనా ఒక కేసు దర్యాప్తు చెయ్యాలంటే సిబిఐకి ఆ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి ఖచ్చితంగా కావాలి. పదకొండు. ఈ నంబర్ను బాగా గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం ఒక అంకె కాదు. కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య ఉన్న గొడవకు ఇదొక సింబల్. ఇప్పటికీ మన దేశంలో ఏకంగా పదకొండు రాష్ట్రాలు మా రాష్ట్రంలోకి మీరు నేరుగా వచ్చి దర్యాప్తు చేయడానికి వీల్లేదు అని సిబిఐకి ఇచ్చిన జనరల్ కన్సెంట్ను వెనక్కి తీసుకున్నాయి. మరిప్పుడు సిబిఐ ఆ రాష్ట్రాలలో ఎలా పనిచేస్తుంది? ఇది వాళ్ల పనిని చాలా కష్టం చేసేస్తోంది.
సరే, ఈ రాజకీయ జోక్యం, రాష్ట్రాల అనుమతి ఇవేనా సమస్యలు అంటే? ఇంకా ఉన్నాయి. సంస్థ లోపల కూడా కొన్ని ఇబ్బందులున్నాయి. కావాల్సినంత సిబ్బంది లేకపోవటం, ఫొరెన్సిక్ టెక్నాలజీలో వెనకబడి ఉండటం. దీనివల్ల కేసులు ఏళ్ల తరబడి సాగుతూనే ఉంటాయి. శిక్షలు పడే రేటు కూడా చాలా తక్కువగా ఉందనే విమర్శలున్నాయి. కొన్నిసార్లు రాష్ట్ర పోలీసులతో ఈ కేసు మాది కాదు మాది అంటూ గొడవలు. ఇవన్నీ దాని పనితీరు మీద ప్రభావం చూపిస్తుంది.
ఇన్ని సమస్యలు విన్న తర్వాత ఒక ప్రశ్న వస్తుంది. వీటికి పరిష్కారం లేదా? ఈ సంస్థ భవిష్యత్తు ఏంటి? పంజరంలోని చిలకకు నిజంగా విముక్తి లేదా? ఉంది. దానికి కొన్ని సంస్కరణలు తీసుకురావాలని నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఆ పంజరానికి తాళాలు తీయాలంటే ఏం చేయాలి? దీనికోసం నిపుణులు ఒక రోడ్ మ్యాప్ ఇచ్చారు. ఫస్ట్ స్టెప్, సిబిఐకి ఒక పటిష్టమైన స్వతంత్ర చట్టం తీసుకురావాలి. రెండోది, డబ్బుల కోసం, సిబ్బంది కోసం ప్రభుత్వ మంత్రిత్వ శాఖల వైపు చూడకుండా దానికి పూర్తి ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వాలి. మూడోది, అది ప్రభుత్వానికి కాదు, పార్లమెంటుకు జవాబుదారీగా ఉండాలి. ఇక నాలుగోది, దర్యాప్తులో లేటెస్ట్ టెక్నాలజీ, అంటే డిజిటల్ ఫొరెన్సిక్స్ లాంటివి వాడాలి.
ఈ సంస్కరణలన్నింటి వెనక ఉన్న అసలు లక్ష్యం ఏంటంటే, సిబిఐని ప్రభుత్వ కంట్రోల్లో ఉండే ఏజెన్సీగా కాకుండా, ఎలాంటి భయం లేకుండా, ఎవరికీ కొమ్ము కాయకుండా, కేవలం ప్రజా ప్రయోజనాల కోసమే పనిచేసే నిజమైన స్వతంత్ర సంస్థగా మార్చడం.
చివరగా ఒక ప్రశ్న. ఇన్ని రాజకీయ ఒత్తిళ్లు, ఇన్ని వ్యవస్థాగత లోపాల మధ్య మన దేశంలోనే టాప్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయిన సిబిఐ ఎప్పటికైనా నిజంగా స్వతంత్రంగా పనిచేయగలుగుతుందా? ఈ ప్రశ్నకు సమాధానం మనందరం ఆలోచించాలి.